ఎలాంటి సపోర్ట్ ఆడియన్స్?
అంటే ఇట్లాంటి ప్రాజెక్ట్ చేయాలి అని మేమేం డిసైడ్ అవ్వలేదండి. సొసైటీకి ఒక ఎంటర్టైనింగ్లో కానీ దేంట్లో అయినా సరే ఒక మెసేజ్ ఓరియంటెడ్ అవ్వచ్చు, ఎంటర్టైనింగ్ అవ్వచ్చు, పర్టికులర్ కంటెంటే మేము చేయాలని లేదు. బట్ ఫ్యామిలీకి ఎక్కువ రీచ్ అవ్వాలి, అందరూ చూడగలిగే సినిమాలు తీయాలనేది మా టార్గెట్ అంతే.
అందరూ చూడగలిగారంటే ఇంకా హోమ్లీ కంటెంట్ ఎక్కువ ఉంటూ ఉంటుంది.
Yeah, homely కంటెంట్, డీసెంట్ మూవీస్ అంటే మిగతావి డీసెంట్ కాదని కాదు, బట్ అందరూ ఫ్యామిలీతో కూర్చొని కలిసి సరదాగా ఎంటర్టైన్ అయ్యే మూవీస్ మంచి.
ఆ!
దట్టు తనకు అవే ఇష్టం కదా, చెప్తోంది కదా తను.
ఒకవేళ మెసేజ్ అయితే మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ చేయాలని ఇట్లా పర్టికులర్గానే ఇంకా మేము అంత దూరంగా ఆలోచించలేదండి.
ఓకే, సో ఇన్ని షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి కదా మీకు, మీకు the best అనిపించింది ఏంటి అంటే తనతో పూజిత చేసిన?
నర్మదా అండి. Narmada is the best film.
Yes, my favourite also.
<laughs>
అది నా first film, the best film. అది ఎప్పటికీ నేను మర్చిపోలేని సినిమా అది.
మరి మీకు?
హ్మ్. నాకు 'ఇలా ద్వారకా అవును' అంటే నేను ఆయనతో పెయిర్‌గా చేశాను కాబట్టి.
బా తను సింగిల్గా ఉంది, మర్చిపోతుంది తను, మీతోనే అంటుంది.
<laughs>
ఓకే,
దాంట్లో కూడా నేను ఉంటాను, కాకపోతే మాస్టర్ని.
ఆ! ఆ! అదే అంటున్నా.
మాస్టర్ లాస్ట్లో వచ్చి పెళ్లి చెడగొట్టి తీసుకొని వెళ్ళిపోయి
ఆ పెళ్లి జడగొట్టి ఈ పెళ్లి చేసి
ఈ పెళ్లి చేసుకున్నా.
తర్వాత నేను అనుకున్నాను, నవ్వుకున్నాను, ఓకే ఓహో ఇలా జరిగిందా, ఓహో దీనికి కంటిన్యూషన్ ఉందా, నేనే మిస్ అయ్యానా, రియల్ లైఫ్లో పెళ్లి చేసుకున్నారా వీళ్ళని షాక్ అయ్యాను నేను.
<laughs>
సో మామూలుగా ఎవరైనా సరే అంటే మాస్టారు అనేసరికి ఒక రెస్పెక్టబుల్ ప్రొఫెషన్ అది.
ఆ! హ్మ్.
సో మనం చూడగానే భయపడతాం, కొంతమందితో చాలా జోవియల్గా ఉంటాం, మన ఇంట్లో ఫాదర్తో ఎలా ఉంటాం, మన అన్నయ్యతో ఎలా ఉంటామో అలా కూడా ఉంటూ ఉంటాము.
ఆ! ఆ!
సో ఈ టైప్ మీకు స్కూల్లో ఉన్నప్పుడు ఈయన ఎలా ఉండేవారు మీతో? అంటే ఎంత జోవియల్గా ఉండేవారా, ఎలాంటి, లేకపోతే స్ట్రిక్ట్గా ఉండేవారా, ఎలా ఉండేవారు?
ఆ!
కొట్టేవాడిని.
స్కూల్లో బా స్ట్రిక్ట్‌గా ఉండేవాళ్ళనమాట సారు. ఆహ్, చదివే విషయంలో గానీ, డిసిప్లిన్ విషయంలో గానీ చాలా స్ట్రిక్ట్ అనమాట. ఇంకా కొంచెం ఎప్పుడైనా ఈవెంట్స్ ఏమైనా ఉన్నప్పుడు కొంచెం జోవియల్‌గా ఉండేవాళ్ళు. ఆహ్, ఎన్ ఎలా అంటే నాకు సారుని చూస్తే ఇట్లా వణికిపోయేవాళ్ళం అనమాట. <laughs>
<laughs>
కొట్టడం గూడా చాలా గట్టిగా కొట్టేవాళ్ళసలు. నేనేమనుకున్నా అంటే
ఏ పోలీసులు ఏమన్నా వస్తారేమో ఇంటికి, ఏంటి మీడియా ఇది?
అహా! అప్పుడు. <laughs>
ఇది మీకు విషయం తెలుసా, అప్పట్లో టీచర్స్ కొట్టబట్టే ఇలా తయారయ్యారు.
నిజమే. అవును.
ఇప్పుడు కొడతాం అంటే ఇంటికి వచ్చేస్తారు ఏంది.
అదే అప్పుడు నేను చెప్
ఇప్పుడు పిల్లలకు ఇలా పట్టేసుకుంటారండి స్టిక్, పడే బయట కొట్టద్దు అని.
ఆ! ఆ! <chuckles> ఆ!
ఇప్పుడు పిల్లలు స్టిక్ పట్టుకోరండి, చేతిలో ఆల్రెడీ మొబైల్ ఉంటుంది, పాకెట్లోనే బ్యాగ్లోనే ఎక్కడో అక్కడ మొబైల్
<laughs>
కాల్ హండ్రెడ్
టక్ మెసేజ్ వెళ్ళిపోతుంది ఇంటికి, పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. మనం ఇటు వాళ్ళని ఎర్రకన్ను చేసి చూసేలోపే పేరెంట్స్ ఆఫీస్ రూమ్లోకి వచ్చి కూర్చుంటున్నారు.
ఎలా చదివితే అలా చదవనివ్వండి, మీరు డిస్టర్బ్ చేయొద్దని వీళ్ళే చెప్తున్నారు పేరెంట్స్.
సె ఆ! డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతారు. ఇట్లాంటివి మాట్లాడుతూ ఉంటారు. ఆ! అప్పుడు చాలా భయపడేదాన్ననమాట సార్‌కి. నేనేమనుకున్నా అంటే ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు నేను ఫిఫ్త్‌లో జాయిన్ అయ్యాను స్కూల్లో.
నేను వెళ్ళిపోయే వరకు సార్‌తో ఒక్కసారి కూడా కొట్టించుకోవద్దు నేను. స్టడీస్ పరంగా ఎప్పుడు కొట్టించుకోవద్దు అనుకున్నాను. స్టడీస్ పరంగా ఎప్పుడు కొట్టలేదు గానీ, లేట్‌గా వెళ్ళానని చెప్పి స్కూల్‌కి ఒకరోజు కొట్టారు.
అలా ఎలా కొడతారు సార్ మీరు?
ఇక్కడ కొట్టారు. <laughs>
ఇప్పటికీ గాయం ఉందండి.
తెలియదు కదండి అప్పుడు నేను పెళ్లి చేసుకు
ఇలా ఇలా రాయండి, ఇప్పుడు పోతుంది కదా గాయం.
కాదు మేడం, నేను అప్పుడు పెళ్లి చేసుకుంటానని తెలియదు.
<laughs>
చూసారా పార్షియాలిటీ.
అంటే నాకు కూడా ఆ
ఆ! <chuckles>
పార్షియాలిటీ.
వీరబ్రహ్మం గారికి తెలిసినట్టు ఏమన్నా ఫ్యూచర్ గురించి తెలుసుంటే మేబీ కొట్టేవాడిని కాదు. ఎందుకు వచ్చిందిలే రేపు పొద్దున మళ్ళీ నేను కొట్ నేను నేను
అప్పుడు కొట్టింది ఇప్పుడు మీకే ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
కొట్టించుకోవాలి అట్లా కడతా అని చెప్పి జాగ్రత్త పడేవాడిని.
<laughs>
అంటే మామూలుగా మీ పేరెంట్స్ని అడిగారు కదా మ్యారేజ్ చేసుకుంటున్నాను, మీ పేరెంట్స్ మీకు చెప్పినప్పుడు ఎలా యాక్సెప్ట్ చేశారు మీరు వెంటనే?
ఆ! ఆ! అంటే ఇంకా మామూలుగానే మేము పేరెంట్స్ మాట వినడం. అమ్మ ఏంటంటే ఇప్పుడు ఇండియన్ మామ్స్ అని చెప్పి కళ్ళతో చూస్తే ఆగిపోతాం గదా! మా మదర్‌కి నే మేము ముగ్గురం అట్లా ఆగిపోయేవాళ్ళమనమాట. అంటే జోవియల్‌గా ఉండేవాళ్ళు. కానీ మమ్మీ అంటే భయం కూడా.
ఓకే.
ఆహ్, ఇంకా మమ్మీ ఏది చెప్పినా మా మంచికి చెప్తది అని చెప్పి ఆహ్, డ్యాడీ చనిపోయారు. మమ్మీ ఏ డెసిషన్ తీసుకున్నా మా మంచి కోసమే తీసుకుంటారు. మమ్మల్ని చూసుకుంది ఎక్కువ మా అమ్మమ్మ అండి. ఆహ్, అమ్మమ్మ డెసిషన్ తీసుకున్నది మా మమ్మీ, మేము ఫాలో అవుతాము. ఇంకా అమ్మమ్మ ఏది తీసుకున్నా
అంటే మీకు మామయ్యలు కానీ బాబాయిలు ఇట్లా ఎవరు
ఆ!
అందరు ఉన్నారండి.
సపోర్ట్ అందరూ ఉన్నారా?
అందరున్నారండి. ఆ!
Okay okay
ఆ! ఇంకా
చాలా పెద్ద ఫ్యామిలీ వాళ్ళది, చాలా పెద్ద ఫ్యామిలీ, అందరూ ఉమ్మడి కుటుంబంలో
ఓకే ఓకే
డ్యాడీ వాళ్ళ సైడు, మమ్మీ వాళ్ళ సైడు మే మాది పెద్ద ఫ్యామిలీ.
ఒకే చోట ఉంటారు.
ఓకే ఓకే
ఆ! ఇంకా అమ్మమ్మ ఏది చెప్తే అది మంచిదే కదా! మాకు కూడా అని చెప్పి ఆ!
ఓకే అని చెప్పేసి ఇలా ఇలా ఎగురుతూ వెళ్ళి మండపం సెట్ చేసుకొని.
ఓకే అని చెప్పేసి. <laughs> మా పెళ్లి ఫిక్స్ అయ్యాక పెళ్లవ్వడానికి two years ప two ఇయర్సా?
Two years
two years gap అయింది.
ఓకే,
ఫిక్స్ అయ్యి మ్యారేజ్ చేసుకోవడానికి మధ్యలో టూ ఇయర్స్ గ్యాప్ ఉందండి.
టూ ఇయర్స్ గ్యాప్ వచ్చిందా?
హ్మ్.
ఎందుకు అంత గ్యాప్ తీసుకోవడం?
అంటే జస్ట్ తనకి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి కానీ ఎయిటీనే, బట్ అంత ఇంట్రెస్ట్ లేదు నాకు కూడా ఈ ఏజ్లో కరెక్ట్ కాదు. అడిగేవాళ్ళు కూడా జస్ట్ టెన్త్ అయింది ఇంటర్మీడియట్ చదువుతుంది అని చెప్పుకోవడానికి బాగోదు కదా అని చెప్పి ఒక టూ ఇయర్స్ గ్యాప్ తీసుకుందాము, అండర్స్టాండింగ్ కూడా పెరుగుతుంది పెరుగుతుంది కదా అని చెప్పి అట్లా ఒక two years gap.
అవును. So intermediate అవ్వగానే చేసేసుకున్నారు.
హ్మ్.
ఇంటర్మీడియట్ అయిన తర్వాత చేసుకున్నాం.
ఓకే. సో హల్దీలు అన్నీ చూసాం మేము, ప్రతిదీ యూట్యూబ్లో పెట్టారు కదా హల్దీ వీడియోస్, చాలా బాగా జరిగింది కదా పెళ్ళి, హ్యాపీ అనిపించింది.
చూసారా? <laughs> ఆ! అవును. చాలా బా జరిగింది. ఆ! చాలా హ్యాపీ. ఒక్కటేంటంటే మమ్మీ లేరు. మమ్మీ లేక ఆహ్, ఇంకొంచెం ఆ ఎంజాయ్‌మెంట్ తగ్గింది అని.
ఓకే ఓకే, ఆ మూమెంట్లో ఏం
ఆ!
ఆ ఇంటర్ ఇంటర్మీడియట్ అంటే జనరల్గా సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్కి ఇంటర్మీడియట్ అనుకుంటారు.
జరిగింది?
తనకి ఏజ్ ఒక టూ ఇయర్స్ స్టడీస్ గ్యాప్ వచ్చింది.
ఓకే ఓకే,
హ్మ్.
సో అంటే మాకు మా ప్రీవియస్ ప్రీవియస్గా మేము చెప్పినప్పుడు కూడా కొన్ని ఇంటర్వ్యూస్లో ఇంటర్మీడియట్ ఎట్లాగా ఎయిటీన్ ఇయర్స్కి సిక్స్టీన్ ఇయర్స్కి సెవెంటీన్ ఇయర్స్కి అంటారు.
అంటే సిక్స్టీన్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ join అవ్వచ్చు. అవునవును.
తను ఏంటంటే ఒక టూ ఇయర్స్ మధ్యలో ఫిలిమ్స్ మీద తనకి ఇంట్రెస్ట్, చిన్నప్పుడే తను ఫిలిమ్స్ చేసింది.
ఓకే.
అలాగా కొంత ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది.
సో తను ట్వంటీ ఇయర్స్కి ఇంటర్మీడియట్ అయింది. అప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో తన మ్యారేజ్ చేసుకున్నాం ఇద్దరం.
ట్వంటీ వన్ ఇయర్ మధ్యలో గ్యాప్ వచ్చింది స్టడీస్కి.
సో ఎయిటీన్ ఇయర్స్కి ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిపోయిన తర్వాత నైన్టీన్ ఇయర్స్కి, సో నైన్టీన్ ఇయర్స్కి ఫినిష్ అయిన తర్వాత చేసుకున్నారు.
నైన్టీన్
అంటే ఇప్పుడు అమ్- అమ్మకి ఏమైంది ఆ టూ ఇయర్స్ గ్యాప్లో?
అమ్మకి మేలో కోవిడ్ వచ్చింది.
ఓకే ఓకే
వచ్చింది కోవిడ్. హాస్పిటల్లో జాయిన్ చేసాము. మమ్మీ ఒక్కలే ఫస్ట్ మమ్మీకి భయం అనమాట, ఎక్కడ ఒక్కతే ఉండాలంటే భయం. ఇంకా అట్లా భయం పెట్టేసుకొని ఇంకా చనిపోయారు, కోవిడ్ వల్లే చనిపోయారు.
okay okay stress ఎక్కువైపోయి సెకండ్
Second wave second wave
సెకండ్ వేవ్లో కొంచెం స్ట్రెస్.
వేవ్లో. ఓకే ఓకే అప్పుడు మీకు తోడుగానే ఉన్నారైనా?
మాకు అప్పటికి ఎంగేజ్మెంట్ అయిపోయింది.
ఆహా, ఓకే ఓకే
ఎంగేజ్మెంట్ అయిపోయింది.
ఎంగేజ్మెంట్ అయిపోయింది. మాది marriage one one and half month two మంత్స్లో మాది మ్యారేజ్.
ఓ ఆ మూమెంట్.
సడన్గా సెకండ్ వేవ్ బాగా సివియర్గా ఉంది ఇండియా మొత్తం.
ఓకే, అయినా కూడా అంత గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు.
అవునండి. అవును.
కేసు వద్దండి.
<laughs>
చూడాలి మీరు, గుర్తుపెట్టుకోండి, సీక్రెట్గా కూడా మనుషులు ఎక్కువ పెట్టి పెళ్లి చేసుకోవచ్చు. సో అంత చక్కగా పెళ్లి కూడా జరిగిపోయింది, హ్యాపీగా ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు డ్రీమ్స్ అంటే ఇది చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ కానీ ఏమన్నా చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా అంటే ఇంటర్వ్యూస్ చేసిన తర్వాత చాలా మంది కంటపడ్డారు మీరు, ఫ్యామిలీస్, రిలేటివ్స్, ఫ్రెండ్స్, పాత వాళ్ళందరూ చూసే ఉంటారు, ప్రతి ఒక్కరు చూసారు.
అవును. అవునండి.
సో మీకు వస్తున్న కామెంట్స్ ఏంటి మోస్ట్, అంటే మీకు కాల్ చేసి వస్తున్న కామెంట్స్?
మాకు కాల్ చేసి లాస్ట్ త్రీ ఇంటర్వ్యూస్ అప్పుడు కాల్ చేసి ఏమన్నారు, అప్పుడు కొంచెం వ్యూస్ బాగా వెళ్ళినాయి. సో ఏంటి రెండు తెలుగు రాష్ట్రాలని ఊపేస్తున్నారంట మీరిద్దరు.
ఎవరు రిలేటివ్స్ అన్నారు?
రిలేటివ్స్ అండి, వీళ్ళ అన్నయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరు కాల్ చేసి బాగా ట్రెండ్ అయ్యారు, బాగా చేస్తున్నారు అని చెప్పి సపోర్ట్ చేశారు చాలామంది.